హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred fifty four. ఇదేంటి నేను వచ్చినా కూడా బయటికి రాలేదు అని జీవన్నే భార్య గదిలోకి వెళ్ళేసరికి సారిక అతడి కోసమే ఎదురు చూస్తూ జీవన్ రూమ్లో అడుగు పెట్టగానే ఆమె వచ్చి అతడిని గట్టిగా హత్తుకుంది. అతడి మెడను కరుచుకుపోయిన ఆమెను చూసి, ఏంటే ఇది? వచ్చే వరకు ఫోన్ చేసి సావగొట్టావు, ఇప్పుడేమో ఊపిరి ఆడనివ్వట్లేదేంటి? అంతగా మిస్ అవుతున్నావా నన్ను అని భార్య నడుమును చుట్టేశాడు జీవన్. చాలా మిస్ అయ్యాను మిమ్మల్ని, నేనొక్కదాన్నే కాదు అని సారిక కాస్త ఆమె పట్టు వదులు చేసి దూరం జరిగి అతడి కళ్ళల్లోకి చూస్తూ ఉంటే, ఇంకెవరు మిస్ అయ్యారే నన్ను అని అయోమయంగా అడిగాడు జీవన్. మీరే చూడండి అని సారిక జీవన్ చేతిని తీసుకొని ఆమె పొట్ట మీద పెట్టుకొని కన్నీళ్లతోనే అతడిని సంతోషంగా చూస్తూ ఉంది. ఆమె చెప్పింది ఒక నిమిషం తర్వాత అర్థమయ్యి అవునా అన్నట్టుగా కళ్ళు ఎగరేశాడు జీవన్. అవును జీవన్ గారు, నేనొక్కదాన్నే కాదు, మీకోసం మీ బేబీ కూడా వెయిట్ చేసింది ఈ టూ డేస్ నుండి. ఈ విషయం ముందుగా మీకే చెప్పాలని మమ్మీ డాడీకి కూడా చెప్పలేదు. టూ డేస్ ముందే తెలిసింది. ఇక్కడికి వచ్చాక రెండు రోజుల తర్వాత తెలిసింది. అందుకే భూమి పెళ్లిలో కూడా అసలు సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాను. కళ్ళు తిరగడం, వామిటింగ్స్, అందరికీ చెప్తే కంగారు పడతారని ఎవరికీ చెప్పలేదు. కనీసం ఇక్కడికి వచ్చాకైనా హెల్త్ సెట్ అవుతుందేమో అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక నా పీరియడ్ మిస్ అయిందని తెలిసి టెస్ట్ చేసుకున్నాను. అది మరి కన్ఫర్మ్నో కాదో అని ఇక్కడ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చాను. వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. అందుకే టూ డేస్ నుండి మిమ్మల్ని రమ్మని చెప్తే మీరు వర్క్ ఉందని ఇదిగో ఇవాళ వచ్చారు. ఈ రోజు ఈ రెండు రోజుల నుండి ఎంత తల్లడిల్లిపోయానో తెలుసా? నేను మీకు ఈ విషయం చెప్పాలని, మీరు డాడీ అవ్వబోతున్నారు. మనం పేరెంట్స్ అవ్వబోతున్నాం జీవన్ గారు. నేను ప్రెగ్నెంట్. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని సారిక బుగ్గల మీద వెచ్చగా కన్నీరు కారిపోతున్నా కూడా వాటిని పట్టించుకోకుండా ఆమె సంతోషం అంతా ది జీవన్కి తెలియజేస్తూ ఉంటే అతడి ప్రేమని అంతా ముద్దు రూపంలో చూపిస్తూ ఆమె నుదుటిపై అతడి పెదాలు అద్దాడు జీవన్ సంతోషంగా.
Thank యూనే, అసలు నువ్వు నా లైఫ్లోకి రావడమే ఒక మిరాకిల్ అంటే ఇప్పుడు నా బేబీని కూడా ఇస్తున్నావు నాకు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని సారికాని హత్తుకొని ఆమె మొహం నిండా అతడి హ్యాపీనెస్ తెలిసేలా బుగ్గలు కందిపోయేలా ముద్దు పెట్టి, అత్తయ్య మావయ్యకి కూడా ఈ విషయం చెబుదాం పదవే, వాళ్ళు కూడా సంతోషపడతారు. నేను అలాగే మమ్మీ డాడీకి కూడా కాల్ చేసి చెప్తాను అని జీవన్ సారికని తీసుకొని బయటకి వచ్చేసరికి భోజనం రూమ్లోకి పంపించాలి అనుకున్న వాళ్ళు కాస్త కూతురు అల్లుడు బయటకి రావడంతో, ఇక్కడే వడ్డించమంటావా అమ్మాయి? అల్లుడు గారు మీరు కూర్చోండి, నేను వడ్డిస్తాను అని వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటే, అత్తయ్య మావయ్య మీరు ఒక ఐదు నిమిషాల ముందులా కూర్చోండి, కంగారు పడకండి. నేనేమైనా ఇంకా కొత్త అల్లుడినైనా ఏంటి మీరు కంగారు పడిపోవడానికి? నా అత్తారింట్లో నాకేంటి భయం, నేనైనా పెట్టుకొని తింటాను. మీరు అస్సలు కంగారు పడకండి, నా గురించి నేనేమీ అనుకోను అని వాళ్ళిద్దరినీ సోఫాలో కూర్చోబెట్టడంతో సారిక కళ్ళల్లో నీళ్లు చూసి, అదేంటమ్మాయి అల్లుడు గారిని ఇక్కడికి రమ్మని పిలిపించి అల్లుడు గారు తీరా వచ్చాక ఏడుస్తున్నావేంటే, ఏమైంది అని ఆవిడ కంగారు పడిపోతూ ఉంటే, అవి కన్నీళ్ళు కాదులేండి అత్తయ్య, మీ కూతురికి సంతోషంతో వచ్చిన కన్నీళ్ళవి అని, మీ కూతురు మీకు మనవడినో మనవరాలనో ఇవ్వబోతుంది, సారిక ప్రెగ్నెంట్, మీరు అమ్మమ్మ తాతయ్య అవ్వబోతున్నారు అని చెప్పాడు జీవన్. ముందు జీవన్ చెప్పింది విన్నాక అయోమయంగా సారికని చూసి సారిక నిజమే అని చెప్పాక అప్పుడు వాళ్ళ సంతోషం చూడాలి. ఎంత శుభవార్త చెప్పావే తల్లి, అందుకే మీ ఆయన వచ్చే వరకు ఏమీ తినకుండా బయటికి రాకుండా ఆ రూమ్లోనే కూర్చొని ఉన్నావా? కూతురు తల్లి అవ్వబోతుందని తెలిసి చాలా సంతోషపడిపోయారు సాలి సారిక తల్లిదండ్రులు. ఇక కూతురు ఎలా ఉండాలి ఏంటి అని జాగ్రత్తలు చెప్తూ మురిసిపోతూ ఉన్నారు. వాళ్ళకున్నదల్లా ఒక్కగానొక్క కూతురు. ఇప్పుడు ఆ కూతురికి పాపో బాబో రాబోతున్నారు. మనవళ్ళు వస్తున్నందుకు వాళ్ళు ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే జీవన్ వాళ్ళ ఆనందాన్ని చూసి వాళ్ళ అమ్మ నాన్న కాళ్ళు కూడా నిలవలేదు. మేము కూడా అక్కడికి వస్తాంరా అని చెప్పారు. ఇంత లా దూరం లాంగ్ జర్నీ ఎందుకమ్మా, నేనే సారికని హైదరాబాద్కి తీసుకొస్తాను, మీరే హైదరాబాద్కి రండి అని చెప్పాడు జీవన్. ఇక కూతుర్ని ఇక్కడే ఉండమని అడగాలి అనుకున్న వాళ్ళు కాస్త కూతుర్ని వదిలి అల్లుడు, అల్లుడిని వదిలి కూతురు ఉండలేదు అని తెలిసి అవసరమైతే వీళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండాలి అని అనుకున్నారు.
ఇక జాగ్రత్తలు అత్తమామతో చెప్పించుకొని కాసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళ అమ్మ పెట్టిన భోజనం తినేసి సారిక జీవన్ రూమ్లోకి వెళ్ళిపోయాక ఇద్దరు ఫ్రెష్ అయ్యి రాగానే జీవన్ మళ్ళీ అతడి హ్యాపీనెస్ తట్టుకోలేక సారికని హత్తుకొని, ఎంత హ్యాపీగా ఉందో తెలుసా రాక్షసి, నాకు ఏదో నార్మల్గా రమ్మన్నావు అనుకున్నాను కానీ ఇంత పెద్ద షాక్ ఇస్తావని అనుకోలేదు అని జ జీవన్ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటే అతడి ఫేస్లో ఎంత దాచినా దాగని ఆనందానికి సారికకి కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. రుద్ర అన్నయ్య వాళ్ళకి చెప్పారా అని అడిగింది సమీర జీవన్ ఒడిలో కూర్చొని. లేదే, నైట్ అయింది కదా, పడుకొని ఉంటారు, మార్నింగ్ చెప్తాలే. మళ్ళీ కాల్ చేస్తే నా అల్లుడు కానీ పడుకొని ఉంటే వాడు డిస్టర్బ్ అవుతాడు అని చెప్పి భార్య వేళ్ళు విరుస్తూ ఉన్నాడు జీవన్. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ, మీకు పాప కావాలా బాబు కావాలా జీవన్ గారు అని అడిగింది సారిక. నాకు ఖచ్చితంగా పాపే కావాలి అని అన్నాడు జీవన్. అదేంటి మరి బాబు వద్దా అని అడిగింది సారిక. బాబెందుకు వద్దే, వాడు కూడా కావాలి, కాకపోతే ఫస్ట్ పాపే కావాలి. నా బంగారు తల్లిని నా అల్లుడికి ఇచ్చి చేసేయాలి. రుద్ర ఇంటికి నా కూతుర్ని కోడల్ని చేయాలి. ధీరాగాడి బాబు నన్ను ఎలా అయితే చిన్నప్పటి నుండి టార్చర్ చేసి చంపాడో అలాగే నా కూతురు కూడా వాడికి కొడుకు వాడి కొడుకుని టార్చర్ చేస్తూ ఉంటే నేను చూడాలి. అప్పుడే కదా నాలో ఉన్న శాడిజం కొంతలో కొంతైనా సాటిస్ఫై అయ్యేది అని జీవన్ నవ్వుతూ ఉంటే జీవన్ మాటలకు సారిక నవ్వుతూ, కూతుర్ని ప్రేమతో అల్లుడికి ఇవ్వట్లేదు అన్నమాట, అయితే పగతో ఇస్తున్నారా? అయినా మా అన్నయ్య చేసిన వాటికి నా అల్లుడిని ఎందుకు బలి చేస్తారండి అని నవ్వింది సారిక. అంటే ఏంటే ఇప్పుడు నాకు పుట్టే కూతురు గయ్యాలి అని ఇప్పుడే నువ్వు డిసైడ్ అవుతున్నావా అని అడిగాడు జీవన్. అందరూ పుట్టగానే గయ్యాళీలు అవ్వర్లేండి, పెరుగుతున్న కొద్దీ పెళ్లి వయసు వచ్చే కొద్దీ మాలో ఉన్న గయ్యాళితనం బయటపడి అది మమ్మల్ని చేసుకోబోయే వాడి ముందు అలా ఫిక్స్ అయిపోతుంది అంతే అంది. అలా బిడ్డ కోసం కలలు కంటూ ఇప్పుడే మాట్లాడుకుంటూ చాలా సమయం గడిపేశారు జీవన్ సారిక. ఇక రాత్రి అర్ధరాత్రి అవ్వగానే మాట్లాడుతూ మాట్లాడుతూ అతడి ఒడిలోనే నిద్రపోయిన సారికని చూసి తనని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె బొజ్జ మీద చిన్నగా ముద్దు పెట్టి, డాడీ నీకోసం చాలా వెయిటింగ్ బుజ్జి కన్నలు, త్వరగా రా తల్లి, డాడీ నీతో ఆడుకోవడం కోసం చాలా వెయిట్ చేస్తున్నాడమ్మా అని సారిక బొజ్జ మీద ఓ పది ముద్దులు అద్దాక అప్పుడు నిద్రపోయాడు జీవన్. ఇక ఉదయమే లేచి అందరూ ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత హైదరాబాద్లోనే సారికని హాస్పిటల్లో చూపించాలి అనుకొని భార్యని రెడీ అవ్వమని చెప్పి.
మీరు కూడా మాతోనే రండి అత్తయ్య. తనని ఇక్కడే మీతో పాటు ఉండిపోవాలని మీకు అనిపిస్తుంది. కానీ నాకు కూడా ఇక్కడ నుండి డ్యూటీ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అమ్మా నాన్న కూడా ఇంటికి వస్తామని చెప్పారు. మీకు ఏదైనా పనున్నప్పుడు ఇక్కడికి వచ్చి చూసుకొని వద్దురు కానీ కొన్ని రోజులు తనకి కూడా అలవాటు అయ్యే వరకు మాతోనే ఉండండి అత్తయ్య మీరు కూడా అని అత్తయ్య మామయ్యని అడిగాడు జీవన్. ఇప్పుడు ఊర్లో కొద్దిగా పనుంది బాబు, మీరు ఇప్పుడు వెళ్ళండి, ఒక పది రోజులుగా ఆగాక మేము వస్తాము అని చెప్పారు వాళ్ళు. అలాగే అత్తయ్య మామయ్య తప్పకుండా రండి అని చెప్పి సారికని తీసుకొని జీవన్ హైదరాబాద్కి స్టార్ట్ అయ్యాడు. ఇంకా ఉంది.